సర్పంచ్ ఎన్నికలల్లా ఫస్ట్ విడత మస్తు జోరుగా అయినాయి తెలుసా?
అవును, అబ్బో చిన్న పోటీలా అవి, ఒకల్ని మించి ఇంకొకరు మస్తు జోరు మీద నడిచినాయి.
ఇగో ఎట్టకేలకు ఫస్ట్ విడత ఎన్నికలు సక్సెస్ఫుల్ గా నడిచినాయి.
ఇంతకీ ఎన్ని కాంగ్రెసు, ఎంత బీఆర్ఎస్, ఎంత బీజేపీ, మిగిలిన ఎంత కచ్చినాయి? అసలు మొత్తం ఎట్లా అయింది, ఎంత శాతం అయింది విద్య?
పంచాయతీ ఎన్నికల్లా 30% తోటి గట్టి పోటీ ఇచ్చింది కారు పార్టీ. ఇక కష్టపడి 50% సీట్లు సంపాదించింది అధికార కాంగ్రెస్ పార్టీ. ఇక మొత్తానికి గులాబీ గుబాళింపులో కాంగ్రెస్ డీలా అయింది. చలో పారి పురాత ముచ్చట అరుచుకుందాం.
ఇక తెలంగాణలో ఫస్ట్ విడత ఎన్నికలైతే ముగిసినాయి కదా నుల్లా. ఇక గులాబీ గుబాళింపుతోటి కాంగ్రెస్ డీలా అయిపోయిందట. ఇక పంచాయతీ ఎన్నికల్లో 33% తోటి గట్టి పోటీ ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీకి ఇక కష్టపడి 50% సీట్లు సాధించుకున్నదట కాంగ్రెస్ పార్టీ. ఇక మొదటి ఫేజ్ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీకి శాఖ తలిగింది. ఇక ముక్కు ములిగి సగం పంచాయతీల గెలుపు. ఇక ఎన్నికలు జరిగిన పంచాయతీల్లో కాంగ్రెస్ 47%, ఇక బీఆర్ఎస్ 36%, ఇతరులు 12%, ఇక బీజేపీ 5% గెలుపు. ఇక కాంగ్రెస్ ని కాపాడుకోలేకపోయిన రేవంత్ రెడ్డి సభలు, ఇక మంత్రులు ప్రచారాలు, బెదిరింపులు, ప్రలోభాలు గిన్ని చేసినా కాపాడుకోలేకపోయినరు. ఇక ప్రచారం చేయకపోయినా గ్రామాలల్లో హవా చూపించిండ్రు మాజీ మంత్రులు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా. ఇక సిద్దిపేట, హనుమకొండ, కొమరంభీము, వనపర్తి, రంగారెడ్డి, పాలమూరు జిల్లాలల్లో సత్తా చాటింది బీఆర్ఎస్ పార్టీ. ఏనాడు 2019 పంచాయతీ ఎన్నికల్లో మొదటి ఫేజ్లో 72% పంచాయతీలను కైవసం చేసుకున్నది బీఆర్ఎస్ పార్టీ. ఇక నేడు అధికార పార్టీగా మొన్ననే జూబ్లీహిల్స్ లో గెలిచి కూడా 50% పంచాయతీలను కూడా గెలవని కాంగ్రెస్ పార్టీ. ఇక పల్లెలల్లా పోటీ చేసిన ప్రతి చోట ఇక కాంగ్రెస్ అభ్యర్థులకు ముచ్చెమటలే పట్టించిండ్రు పో బీఆర్ఎస్ అభ్యర్థులు. మంత్రుల ఇలాకాలల్లా బీఆర్ఎస్ అభ్యర్థుల హవా మస్తు కొనసాగింది. రేవంత్ రెడ్డి సొంత జిల్లాలల్లా బీఆర్ఎస్ డామినేషన్ చేసింది. ఇక 5 సార్లు సీతక్క ప్రచారం చేసిన ఏటూరు నాగారంలో కూడా భారీ మెజారిటీ తోటి బీఆర్ఎస్ అభ్యర్థి శ్రీలతక్క గెలిచింది.